నరసరావుపేట పట్టణం నందు బహుజన సమాజ్ పార్టీ కార్యాలయం జిల్లా అధ్యక్షులు భూదాల బాబురావు విలేకరుల సమావేశం నిర్వహించారు. మెడికల్ కాలేజీలను రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తూ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ Bsp palnadu జిల్లా అధ్యక్షులు మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వైద్య విద్యను ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీ వర్గాలకు విద్యను దూరం చేయుటకు chandrababu కుట్ర. ఈ నిర్ణయంతో బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీ విద్యార్థులకు డాక్టర్ కావాలని కలలను కలగాలని మిగిలిపోతుంది. రాజ్యాంగబద్ధంగా రావాల్సిన రిజర్వేషన్లను కోల్పోతున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీ విద్యార్థులు మరియు డాక్టర్ల విద్యార్థులు. ఈ రాష్ట్రంలో మెడికల్ సీట్లను chandrababu అమ్ముకునే పరిస్థితికి వచ్చింది. P4 విధానం లంచాల కోసం తన సొంత సామాజిక వర్గాల అభివృద్ధి కోసమే పాటుపడుతున్న chandrababu రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేస్తున్నారు. దానివల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం విద్యార్థులు డాక్టర్ కావాలన్న కలల్ని చిదిమేస్తున్నారు. ఈ క్రమంలో డాక్టర్ సీట్లని ప్రైవేటు వ్యక్తులకు cm chandrababu మరియు కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ జరిగితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీ విద్యార్థులు ఉద్యోగ అవకాశాలు కోల్పోతారు. ఈ ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు, ఇతర వ్యక్తులు మెడికల్ సీట్లను కోట్ల రూపాయలకు అమ్ముకునే పరిస్థితి ఏర్పడింది. ప్రజల ఆస్తుల్ని 63 సంవత్సరాలకు ఎలా లీజుకిస్తారని బాబురావు ప్రశ్నించారు. P4 విధానం లంచాల కోసం తన సొంత సామాజిక అభివృద్ధి కోసం ఉపయోగపడేలా ఉంది. తాజాగా కూటమి ప్రభుత్వం 10 మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడానికి కేబినెట్ నిర్ణయం తీసుకోవడం దారుణం. chandrababu ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ప్రైవేటీకరణ వైపు అడుగులు వేస్తారు. తన కేబినెట్లో ఉన్న మంత్రి నారాయణ, palnadu జిల్లాలో ఉన్న భాష్యం ప్రవీణ్, నర్సరావుపేట ఎంపీపీకి చెందిన విజ్ఞాన సంస్థలు, అలాగే ఈ రాష్ట్రంలో ఉండబడే ఎన్నో ప్రైవేట్ స్కూల్లో, కాలేజీలు తన సొంత సామాజిక వర్గాలకు సంబంధించిన వారికి మెడికల్ కాలేజీలు దారదత్తం చేయడానికి chandrababu ప్రయత్నిస్తున్నారని ఈ నిర్ణయాన్ని ఇంతటితో మానుకోవాలని బహుజన సమాజ్ పార్టీ హెచ్చరిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో బహుజన సమాజ్ పార్టీ సీనియర్ నాయకులు వేల్పుల రాంబాబు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం మిత్రులారా, ఈరోజు రాష్ట్రంలో నారా chandrababu Naidu గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక దుర్మార్గమైన అంశానికి తెరలేపారు.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
P4 అనే విధానాన్ని తీసుకొచ్చి తన సొంత సామాజిక వర్గానికి లబ్ధి చేకూరే విధంగా నారా chandrababu Naidu గారు ఈరోజు వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ బందెల గౌతమ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడాన్ని బహుజన సమాజ్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుందనే దాని మీద ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా chandrababu Naidu గారు ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిగా కాకుండా మనం గమనిస్తూ ఉంటే ఎప్పుడు కూడా ఒక సీఈఓగానో ఒక వ్యాపారవేత్తగానో రాష్ట్రాన్ని వ్యాపార కోణంలోనే చూస్తాడు తప్పితే ఏ రోజు కూడా అతను ఒక ముఖ్యమంత్రి లాగా పరిపాలన విధానంతో పరిపాలించడు. తను ముఖ్యమంత్రి అయిన నాటి నుండి గవర్నమెంట్ సెక్టార్లో ప్రైవేట్ పరం చేసే దానిలో అతను ఎప్పుడూ ముందంజలో ఉంటాడు. ఈరోజు అన్ని గవర్నమెంట్ సెక్టార్లు ప్రైవేట్ పరం కావడానికి ముఖ్య కారణం కూడా chandrababu నాయుడు అని నేను బహుజన సమాజ్ పార్టీగా మేము తెలియజేస్తూ ఉన్నాం మిత్రులారా. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీలన్నింటినీ తన సొంత సామాజిక వర్గానికి కట్టబెట్టేందుకు P4 విధానం తీసుకొచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలకు విద్యార్థులకు డాక్టర్లు కాకుండా, విద్యార్థులను డాక్టర్లు కాకుండా అడ్డుకునే ప్రయత్నమే ఈరోజు ప్రైవేట్ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయటం. అదే ఈ మిత్రులారా మనం గమనిస్తే ఈరోజు డొనేషన్లు పెట్టి డాక్టర్ చదవాలంటే కనీసం 50 లక్షల నుంచి కోటి రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి. కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీ వర్గాలకు అంత స్తోమత లేదు. ఆ స్తోమత లేకుండా ఈరోజు వాళ్ళ చదువుకు దూరం చేసి ఏదైతే కేంద్రంలో కూటమి ప్రభుత్వం ఉండి మన ధర్మశాస్త్రాన్ని మేము అమలు చేస్తామని చెబుతుందో, ఈరోజు chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్ అదే రీతిగా సనాతన ధర్మాన్ని అమలు చేస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీ వర్గాలకు విద్యను దూరం చేసే ప్రక్రియను మొదలుపెట్టారు. దీన్ని బహుజన సమాజ్ పార్టీగా మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కేవలం P4 అనే విధానం తన సొంత సామాజిక వర్గాన్ని మేలు కూర్చే విధానం తప్పితే ప్రజలకు ఎలాంటి మేలు చేయకూడదని తెలియజేస్తూ ముగిస్తున్నాం.